Hi, hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏమంటే డైలీ రొటీన్ వ్లాగే లేండి. ఇంకా నేనైతే కనబడనులేండి ఈ వీడియోలో, కొంచెం హెల్త్ బాగలేదు నాకు, అందుకని చెప్పేసి పర్షము దగ్గు ఎక్కువ అయిపోయింది, అందుకని వీడియోలో అయితే కనిపించట్లేదు. నేనైతే ఎండు చేప శనగల పులుసు అయితే చేస్తానులేండి. మా అమ్మ అయితే నాకు పర్షం కదా, అది తింటే కొంచెము తగ్గుతుందని చెప్పేసి మా అమ్మ అయితే అది చేస్తానులేండి. ఇంకా శనగలు, ఉల్లిగడ్డలు, వంకాయలు అయితే కుక్కర్లో అయితే వేస్తుంది. రెండు విజిల్కి అయితే, ఇంకా రెండు విజిల్ వస్తే అది ఉడికిపోతుందిలేండి. అందుకని చెప్పేసి ముందుగా అయితే ఉడికించి పెట్టుకుంటానులేండి. రెండు విజిల్కి అయితే కుక్కర్లో అయితే ఉల్లిగడ్డలు, ఇంకా వంకాయలు, ఇంకా కొంచెం ఉప్పు, శనగలు వేసి ఇంకా ఉడికించుకుంటుంది కుక్కర్లో అయితే రెండు విజిల్కి. అదే గ్యాస్ అంటించి ఇంకా పెడతానులేండి. మా అమ్మ అయితే బాగా, నేను ఎప్పుడు తినలేదు, నేను చేస్తాను తిను తగ్గుతుంది అని చెప్తాంది మా అమ్మ. చూద్దాం ఎలా వస్తుందో నాకు తెలీదు. ఇంకా కొంచెం తగ్గుతుంది అని చెప్పేసి చేస్తానులేండి. మా అమ్మ వాళ్ళ అమ్మ అయితే మా అమ్మకి చేసి పెడతానంట, ఎప్పుడన్నా దగ్గు పడిచినట్లు వస్తే చేసి పెడతానంట, తగ్గిపోతానంట. అందుకని ఇంకా నాకైతే చేసి పెడతానులేండి మా అమ్మ అయితే. ఇంకా అంతా రెడీ చేసుకొని అయితే పెట్టుకొని ఉంది. ఇంకా విజిల్ కూడా వచ్చేసింది, రెండు విజిలు. ఇంకా ఎర్రగడ్డలు, టమోటాలు, కొత్తిమీర, జీలకర్ర, కొబ్బరి, ఇంకా చింతపండు, ధనియాల పొడి, కారం పొడి వేసుకొని ఇంకా మిక్సీకి అయితే పడతానులేండి. ఇంకా అదే మీకైతే చూపిస్తున్నాను. నేను కాదులేండి వ్లాగ్ తీసిండేది, ఈరోజంతా మా అమ్మే తీసిండేది వ్లాగ్ అయితే. ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకుంటుంది, ఇంకా కొత్తిమీర కొంచెము. ఇంకా ఇదైతే రెండు విజిల్ అయితే వచ్చేసినాయిలేండి. ముందుగా అయితే మనం విజిల్ పెట్టింది కదా కుక్కర్లో అయితే రెండు విజిల్ అయితే వచ్చేసినాయి. ఇంకా నేను ఆర్డర్ చేసిండిలేండి, జాకెట్లు అయితే ఆర్డర్ చేసిండే, అదైతే వచ్చేసినాయి. అదే మా అమ్మ అయితే చూపిస్తుంది, నజ్జు ఆర్డర్ చేసిండే జాకెట్లు అవి వచ్చినాయని చెప్పేసి. ఇంకా మా అమ్మ అయితే చూపిస్తానులేండి. ఇంకా మిక్సీకి అయితే వేస్తాను చూడండి, మిక్సీకి అయితే వేసింది. ఇంకా ఒకవైపు వచ్చేసి ముందుగా పెట్టుకొని ఉంది కదా ఉడికిపించేకి కుక్కర్లో అయితే పెట్టిన మీద అదైతే బాగా ఉడికేసింది. ఇంకా ముందుగా మసాలా పట్టినాం కదా, అవంతా వేసేసుకుంటాందిలేండి. కుక్కర్లో అయితే వేసుకుంటుంది, మసాలా అంతా వేసి బాగా కలుపుకుంటుంది ఒకసారి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా బాగుంటుంది. అంటే నాకైతే తగ్గింది అందుకని చెప్తున్నాను మీకు. పర్షం అయితే తగ్గింది నాకు కొంచెము, పర్షము దగ్గు అందుకని చెప్తున్నాను మీకైతే. ఇంకా సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే తగ్గుతుంది కూడా. ఇంకా దాని జతకైతే ముద్ద అయితే చేసి ఇచ్చిందిలేండి మా అమ్మ అయితే. ముద్ద బాగుంటుంది తిను అని చెప్పేసి ముద్ద అయితే కలిపిచ్చింది మా అమ్మ అయితే. సూపర్గా ఉండేలేండి, మీరు తప్పక ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా ఉడికేకైతే పెట్టిందిలేండి, కొంచెం అయితే ఉప్పు వేసి ఉడికేకైతే పెట్టింది. ఇంకా ఎండు చేపలు అదే మా అమ్మ అయితే చూపిస్తాను మీకు. ఎండు చేపలు కడగాల బాగా. ఇంకా ఉడుకు నీళ్ళు అయితే పెట్టిందిలేండి, ముద్ద అని చెప్తున్నాను సారీ, ఉడుకు నీళ్ళు అయితే పెట్టింది ఆ పక్క. అది కడిగేకని చెప్పేసి అది గలీజ్ అంతా పోవాలి, రెండు మూడు సార్లు బాగా కడగాలండి, అందుకని ఉడుకు నీళ్ళు అయితే కడుగుతారంట అది. ఇంకా మా అమ్మ అయితే ఉడుకు నీళ్ళు అయితే పెట్టింది ఒకవైపు అయితే. ఇంకా ఉడుకు నీళ్ళు అయితే చూడండి ఉడికైపోయినాయి నీళ్ళు అయితే. ఇంకా దాంట్లోకి వేస్తుంది.
ఎండు చేపల్లాగా అయితే వేస్తానులేండి. అది కొంచెం నానాలి 5 నిమిషాలు. అంతవరకు ఇంకా తర్వాత అయితే వేసుకుంటాంది సార్కైతే. కొంచెం నూనె వేసి ఇంకా జీలకర్ర, జీలకర్ర లేదు అప్పుడే వేసింది, ఆవాలు అయితే వేసింది, ఆవాలు కరివేపాకు వేసిందిలేండి. అది 5 నిమిషాల పాటు బాగా నానితే కొంచెం గలీజ్ పోతుందని చెప్పేసి అట్లే పెట్టేసింది. దాంట్లో వేసి గిన్నెలో వేసేసి ఉడుకు నీళ్ళు 5 నిమిషాలు బాగా నాని అని చెప్పేసి పెట్టేసిందిలేండి. ఇంకా తర్వాత అయితే వేసింది ఒకవైపు అయితే, ఇంకా సార్కి అయితే వేస్తానులేండి. కొంచెం ఆవాలు, సారీ, ఆవాలును ఇంకా కరివేపాకు అయితే వేస్తానులేండి. సూపర్గా ఉంటుందండి, మీరు తప్పక ట్రై చేయండి ఒకసారి. నేను ఎప్పుడైతే తినలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే తినింది. నేను బాగుండలేదు, నాకు వద్దు వద్దు అని చెప్తానే ఉన్నా మా అమ్మకి. నువ్వు ఒకసారి తిను బాగుంటుంది, అలాగే తగ్గుతుంది పర్షం కూడా అని చెప్పింది. అందుకని ఇంకా నేను ఈ వ్లాగ్లో అయితే కనిపించలేదులేండి, ఇంకా మా అమ్మే అంతా తీసింది, నేనైతే వ్లాగ్లో అయితే కనిపించలేదు. చాలా అయిపోయింది, ఒకే సమ తగ్గు పర్షం అయితే ఎక్కువ అయిపోయింది. ఇంకా మా అమ్మ వచ్చేసి చూడండి ఉడుకు నీళ్ళు బాగా వేసి ఇంకా బాగా కడుగుతుంది, ఉడుకున్నాయి కదా అని చెప్పేసి స్పూన్తో అయితే బాగా ఇచ్చేస్తానులేండి. ఒకసారి అయితే కడిగేసింది, ఇది రెండోసారి అయితే కడుగుతుంది. అంటే చాలా గలీజ్ ఉండేలేండి దాంట్లో అయితే, అదంతా బాగా ఇది వచ్చేసింది. 3 సార్లు కడిగినా కూడా ఇంకా కొంచెం గలీజ్ ఉండేలేండి. ఇంకా బాగా కడుగుతుంది మా అమ్మేసి, అంత గలీజ్ అంతా వచ్చేసింది. మీరు తినింటే ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ తింటా ఉండేది, ఎప్పుడు తినలేదండి, ఇదే ఫస్ట్. చేపలు తిన్నాను, ఇంకా ఒట్టి చేపలు అయితే తినలేదు, ఇదే ఫస్ట్ తింటా ఉండేది. ఇంకా మా అమ్మ బాగుంటుంది తిను ఇంకా తగ్గుతుంది అంటే ఇంకా మా అమ్మ అయితే చేస్తానులేండి, సూపర్గా ఉండే. ఇంకా ముందుగా కడిగి పెట్టుకున్న ఇంకా చేపలు అయితే ఎండు చేపలు అయితే వేస్తుంది సార్లోకి అయితే, సార్ అయితే ఉడుకుతుంది. ఇంకా ఎండు చేపలు అయితే వేస్తానులేండి మా అమ్మ అయితే. ఇంకా అవి వేసి అంతా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడకాలి. విజిల్కి కాదు, ఉత్తి ప్లేట్ మూసేస్తే చాలు. ఇంకా 10 నిమిషాలు ఉడికితే అంతేనండి, మన ఎండు చేపల శనగల పులుసు అయితే రెడీ అయిపోయినట్లే. సూపర్గా ఉంటుంది, మీరు తప్పక ఒకసారి ట్రై చేయండి. ఇంకా సార్ అయితే అయిపోయింది కదా, ఇంకా ముద్దకైతే పెడతానులేండి. అందరికి తెలిసిందే ముద్దకి ఎలా చేస్తారు ఏమని చెప్పేసి. అంటే మా అమ్మ అన్నం ఏం వేస్తాలే, బెంగళూరు స్టైల్లో చేస్తుంది, కర్ణాటక స్టైల్లో. ఉత్తి పిండేసి కలుపుతానులేండి మా అమ్మ అయితే అన్నం వేయకుండా. ఇంకా బెంగళూరులో కర్ణాటకలో అట్లే అన్నం ఏమేయరు, ఉత్తి పిండి వేసి కలికి ఇంకా తింటారు, బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
మైసూర్ పాక్ తింటారు.
మైసూర్ పాక్ తింటారు అట్లా బాగా చేసుకొని అన్నం వేయకుండా. ఇంకా మీరు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది ఉత్తిపిండి ముద్ద అయితే. ఇంకా జాకెట్లు ఆర్డర్ చేసిండ్లేండి, అదే వచ్చినాయి. ఒకటి వచ్చేసి రెడ్ కలరు, ఇంకొకటి వచ్చేసి గోల్డ్ కలర్ అయితే ఆర్డర్ చేసిండి, అవి అయితే వచ్చినాయి. అదే మీకైతే చూపిస్తున్నాను. కరెక్ట్గా సరిపోయినాయిలేండి, నాకైతే అంతా బాగా ఉంది, కరెక్ట్గా వచ్చింది, అందుకే మీకైతే చూపిస్తున్నాను. ఇదొక క్లిప్ యాడ్ చేస్తాను అంతే, తీసుకున్నాను కదా మీకైతే ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇంకా మీకైతే చూపిస్తున్నాను. 237 రూపాయలు ఇవి రెండు జాకెట్లు అయితే. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ముద్ద అయితే అయిపోయింది, ముద్దను అయిపోయింది, ఎండు చేపల శనగల పులుసు అయితే అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది, తప్పక ట్రై చేయండి ఒకసారి. నాకైతే చాలా ఇష్టము, ఇష్టం కాదు ఇప్పుడు ఇష్టమైంది. నేనైతే ముందు నాకు వద్దమ్మా ఎట్లుంటుందో బాగుండలేదు చేపలు వేస్తున్నావు కదా అని చెప్తా అండి. అట్లా ఏం లేదు, సూపర్గా ఉంది. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. ఇంకా ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.